అతను సంచలనం. సినీ ప్రపంచమంతా పిచ్చ హడావిడిగా ఉంటే అతను కూల్గా కామ్గా ఉంటాడు. పుస్తకాలు రాస్తాడు. ఎవరి మీద మనసు పడ్డాడో ఆ విషయాలని రాస్తాడు. నీ సినిమాలు వద్దు బాబోయ్ అంటే మీకోసం కాదు నేను సినిమాలు తీసేది, నా కోసం అంటాడు. ఒక్కోసారి తనకు తానే సినిమాలు తీయనంటూ శిక్ష విధించుకుంటాడు. twitter లో కనిపిస్తాడు, కమెంట్లు చేస్తాడు. న్యూస్ హెడ్లైన్స్లో ఎలా ఉండాలో మా బాగా తెలిసిన వ్యక్తి, దర్శక నిర్మాత అతనే Ram Gopal Varma. శివ మొదలు వంగవీటి దాకా చేసిన రకరకాల ఎక్స్పెరిమెంట్లలో హిట్స్ కంటే ఫట్మన్నవే ఎక్కువ. అయినా ఢీలా పడిపోకుండా తెలుగు ఆడియన్స్పై జాలి పడతాడు. తెలుగు వాళ్ళకి సినిమా చూడడం రాదంటూ దాడి చేస్తాడు. నాకు నచ్చిందే తీస్తా, నచ్చితే చూడండి, లేకపోతే లేదంటూ ఎదురు దాడికి దిగుతాడు. తాను తీసే సినిమా ప్రతిదీ రియలిస్టిక్కే అంటాడు. షూటింగ్కు ముహూర్తం మొదలు నుంచి తన మూవీకి లేనిపోని హైప్ క్రియేట్ చేయడం వర్మ స్పెషాలిటీ. మ్యాక్సిమం తీసిన సినిమాలన్నీ బద్నామైనా ముంబై నుండి కొత్త తారలను దించే వర్మ ఫ్యాక్టరీలో మాత్రం ఇంకా లైట్లు ఆరిపోలేదు. ఇక సొసైటీలో వాస్తవిక సంఘటనలే తన సినిమాకు మూలమని చెప్పుకునే RGV కొంతకాలం నుంచి బయోపిక్ల మీద పడ్డాడు. సీమ ఫ్యాక్షన్ అంటూ తీసిన రక్త చరిత్ర పార్ట్ 1 and 2లు, రౌడీ, సర్కార్, తాజాగా వంగవీటి లాంటి మూవీలు తీసిన వర్మ తీసిన దానికంటే చెప్పడమే ఎక్కువనే టాక్ నడిచింది. ఫాలోయింగ్ ఉన్న క్యారెక్టర్ను సెలెక్ట్ చేసుకోవడం, అది పొలిటికల్ అయినా క్రైమ్ అయినా వివాదాస్పదమైనదైనా సరే తీస్తాడు. దానికి ముందు టైటిల్ నుంచి గేమ్ మొదలుపెట్టే వర్మ మైండ్లో జగన్ పడ్డాడని టాక్ నడుస్తోంది. అఫ్కోర్స్ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డితో కూడా కొంత క్లోజ్గా మూవ్ అయిన సందర్భాలు ఉన్నాయి. హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన మృతి చెందిన తర్వాత ఆయన మీద సినిమాకు రెడీ అయ్యాడు వర్మ. ఇందుకు రెడ్డి గారు పోయారు అనే టైటిల్తో పోస్టర్లు కూడా వచ్చాయి. ఎందుకు ఆ తర్వాత అది అడ్రస్ లేకుండా పోయింది. బయోపిక్ల మీద లుక్కులేసిన RGV YS Jagan పై కెమెరా కన్నేసినట్టు ఇన్సైడ్ టాక్. అవునంటే కాదనిలే అనే టైప్ ఆన్సర్లకు సెంటర్ పాయింట్ అయిన వర్మ వచ్చే కాలంలో ys Jagan పై సినిమా తీయడు అనడానికి గ్యారంటీ లేదనేదే కొంతమంది సినీ పెద్దల వాదన.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.